ఇప్పుడు నేనే 10 సంవత్సరాలు ఉంటా అంటే నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీల నుంచి బయటికి రా. నువ్వు ఉంటావా లేదా, మేము డిసైడ్ చేస్తాము. నిన్ను చూసి ఓట్లు వేయలే, కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేసినాం, నిన్ను చూసి వేయలేదు మేము ఓట్లు. Revanth Reddy మరి ఇంతకుముందు టీడీపీలో ఉన్నాడు, టీడీపీలో ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు మరి?
టీడీపీలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయింది కదా.
వర్కింగ్ ముఖ్యమంత్రి ఎందుకు కాలేదు? వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ ఇంకేదన్నా కానీ పార్టీని నడిపించుకోనికి ఏమన్నా చేస్తారు.
అవునా?
మరి ముఖ్యమంత్రి ఎందుకు కాలేకపోయిండు టీడీపీలో ఉండి?
అంటే టీడీపీలో ఉంటే ఎప్పటికీ కాననే కాంగ్రెస్కి వచ్చిండంటారా మీరు?
అంతే కదా మరి.
అంటే కాంగ్రెస్ని ఈయన వాడుకున్నాడా?
ఈయన పార్టీలు మార్చి ఇప్పుడు ఈయననే పార్టీ
ఈయన ఏమంటుండు, కాంగ్రెస్ నేను అధికారంలోకి తెచ్చినా అసలు నేను పుట్టకపోతే కాంగ్రెస్ ఎక్కడిది అంటుండు. విన్నావా? మరి నువ్వేమంటున్నావు?
నువ్వు రాలే అధికారంలోకి, మేము తీసుకొచ్చినాము. మేమందరం ప్రజలమందరం నిరుద్యోగులం అందరం తెలుసుకుంటే
నీకు అంత
అన్న అదొకటి,
మేము నువ్వు వచ్చినావు.
స్టేమినా ఉంటే నువ్వు టీడీపీని అధికారంలోకి ఎందుకు తేలేవంటారా?
అవును మరి అంతే కదా. నీకు అంత బూస్ట్ హార్లిక్స్ అన్ని తాగినోడు అయితే నువ్వు ఎందుకు తీసుకురాలే మరి?
అన్న ఒకటి, ఎందుకంటే
Revanth Reddy 10ఏళ్ళు ఉంటానే మాటకు మద్దతు ఇస్తారా? అట్లా చెప్పడం తప్పు, పార్టీ విధానాలకు వ్యతిరేకం అని వాళ్ళ సొంత ఎమ్మెల్యే, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక ట్వీట్ చేసిండు. అది ఇప్పుడు ట్విట్టర్లో పెద్ద ట్రెండ్ అయింది.
ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. ప్లస్ మొత్తము వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సిపాయి ఎవరు, Revanth Reddy సిపాయి, నా అంత తోడే లేడన్నట్టు ఆయనకాయననే నేను 10 సంవత్సరాలు ఉంటా, 20 సంవత్సరాలు ఉంటా, ఆయనకాయననే ప్రకటించుకుంటున్నాడు. అంటే నీకు ఎలక్షన్లు అవసరం లేదు, ప్రజలు అవసరం లేదు, ఎమ్మెల్యేలు అవసరం లేదు, ఎంపీలు అవసరం, ఎవ్వరు అవసరం లేదు నీకు. నీ అంతటా నువ్వే CM అయిపోతావు. నువ్వు ఫస్ట్ కాంగ్రెస్ పార్టీల నుంచి బయటికి రా. బయటికి వస్తే నువ్వు CM అవుతావా లేకపోతే సిపాయి అవుతావా ఏమవుతావా అనేది మేము చెప్తాం, ప్రజలం మేము చెప్తాం. మా వల్ల నువ్వు ఈరోజు ఆ పదవిలో ఉండి ఈరోజు మమ్మల్ని లెక్క చేస్తలేవు కదా, నీకు బరాబర్ బుద్ధి చెప్తాం మేము, ఖచ్చితంగా చెప్తాము. ఇప్పుడు ట్విట్టర్ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు వ్యతిరేకించిండు, ఇంకా వేరే వాళ్ళు వ్యతిరేకించి, ఇదంతా కాదన్నా. అసలు ఆయన ఒక అడుగు ముందుకేసి ట్విట్టర్లో పెట్టిర్రేమో, కానీ అందరి ఫీలింగ్ అదే, అందరి ఫీలింగ్ అదే, అందరి ఫీలింగ్ అదే.
ఉందా నిజంగా నిరుద్యోగులల్లో ప్రజలలో ఉందా?
నీ అంతట నువ్వే నిర్ణయాలు తీసుకొని నీ అంతట నువ్వే ఎట్లా ప్రకటించుకుంటావు? ఒక ఆయనని ఈయన చేపలు పట్టేట ఆయనని మంత్రిని చేసిన అంటాడు, బట్టలు ఉతికేట ఆయనని మంత్రిని చేసిన అంటాడు, మాదిగోళ్ళు అంటారు, మాలోళ్ళు అంటారు.
వామ్మో, గొడ్డును కోసుకొని తినేటోళ్ళను మంత్రులను చేసిన అంటుండు.
అదే గొడ్డును కోసుకుంటే తిండి విషయంలో అసలు కుల వృత్తుల మీద కూడా గౌరవం లేని మనిషిని ముఖ్యమంత్రిని చేయడం మా దౌర్భాగ్యం.
అది ఏందా?
అసలు మా చెప్తాను మేము కొట్టుకోవాలి ఇట్లాంటి వాళ్ళని. అసలు నిజంగా ఒక కులాలకు సంబంధించిన వాళ్ళని, వాళ్ళ కుల వృత్తుల్ని ఎంత గౌరవిస్తాము, అలాంటిది గొడ్డు కూర తింటారు మీరు, మీరు
ఇగో ఇప్పుడు ఇందాం. అవును, ఇప్పుడు ఇందాం.
శంకర్ ఈర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి ఇవాళ
మాలో చూడండి
బట్టలు ఉతికే జాతి అట.
ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు.
బట్టలు ఉతికే జాతి అంట.
మరి ఆయనదే జాతి మరి.
చేపలు పట్టుకునే
వామ్మో.
మనం అనొద్దు ఇక, మనం చదువుకున్నాము, సంస్కారం ఉంది మనకి.
ఇప్పుడు ఇంకొకటి ఉంది, మనం ఇవి తినాలా మన అందరూ తెలంగాణ ప్రజలు?
శంకర్ ఈర్లపల్లి శంకర్ బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి, బట్టలు ఉతికే జాతి ఇవాళ ఎమ్మెల్యే వేదిక మీద కూర్చున్నాడు.
చూడండి మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు ఆడ పక్కనే స్టేజ్ మీద కూర్చొని.
చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే, చేపలు పట్టుకునే శ్రీహరి ఈ రోజు మంత్రి. మా దళితులు, ముఖ్యంగా మా మాదిగ బిడ్డలు జీవితకాలం పశువులను కోసుకోవాలి, పశు మాంసమే తినాలా, ఆ చర్మాన్ని తీసి చెప్పులు కుట్టి బతకాలా? జీవితకాలం పశువులను కోసుకోవాలి, పశు మాంసమే తినాలా?
ఆ చర్మాన్ని తీసి చెప్పులు కుట్టే పని.
స్టేజ్ మీద కులాలని ఇట్లా మాట్లాడుకుంటూ కులాల పేర్లు ఎత్తుకుంటూ స్టేజ్ మీద కూర్చుంటూ అంటుండు.
అంటే ఇప్పుడు కాదు, మాదిగలు అంటే విశారదన్ అనే ఒక వ్యక్తి మాదిగలు ఒకళ్ళు బానిసలు కాదు మహారాజులు అని చెప్పేసి ఆయన ప్రతి ఊర్లే మహారాజు అని పెట్టించిండు, మహారాజుల కాలనని. ఈయనేమంటుండు, గొడ్లను కోసుకొని తినే జాతి అని ఈయన అంటుండు.
ఈయన బల్లాల దేవుని లెక్క, నేనే మంత్రినైతా, నేనే CM అయితా, నేనే CM అయితా అని చెప్పేసి చివరికి ఎవరినో ఒక్కరిని తీసుకొచ్చి బాహుబలిని చేస్తాడు, డౌటే లేదు.
కాదు ఇప్పుడు ఈ మాట అని గొడ్లు, ఇప్పుడు వాళ్ళను రాజులను పోల్చాల్సిన మాదిగ జాతిని గొడ్లు తినే జాతి అంటుండు. పాపం మనం మన బట్టలు ఉతికి తెల్లగా చేసి మన ప్రపంచానికే సేవ చేస్తూ మనం ప్రతి ఒక్కళ్ళ బట్టలు ఇంత మంచిగా ఉన్నాయంటే ఇంత గొప్ప సేవ చేసుకున్నంటే బట్టలు ఉతికేటోడని ఇట్లా సింపుల్గా తీసి పడేస్తున్నాడు.
ఇప్పుడు ఇంకొకటన్నా, వాళ్ళ తరపు నుంచి మనం ఇంత ఉడికిపోతున్నాం కదా, వాళ్ళకి చీమురెత్తురు లేదా? పక్కన కూర్చొని స్టేజ్ మీద కూర్చున్నారు అంటే కూడా వాళ్ళు సైలెంట్ గా పండ్ల పాస్ తీసుకుంటూ కూర్చున్నారు.
వాళ్ళ తీసి కాదు కనీసం లేచి నువ్వు అట్లా మాట్లాడేది తప్పు, మేము ఖండిస్తున్నామని శ్రీఆర్ అంటలేడు, ఆ శంకర్ అంటలేడు, అక్కడ ఉన్న మాదిగ లీడర్లు అంటలేరు.
వాళ్ళు పళ్ళ మాట్లాడొద్దు
అంటే పదవుల కోసం ఎన్ని మాటలైనా పడతారా?
ఎవరంటే తర్వాత వాళ్ళ కుల సంఘాలు ఎవరైనా ఎన్నైనా పడతారు, ఎంత చాకిరైనా చేస్తారు, మొత్తానికే ఇంకా తూ అన్నా ఇట్లా తుడుచుకొని పోతారు.
కాదు చేపలు పట్టే జాతి అంటుండు శ్రీహరి, చేపలు పట్టే జాతి అంటే ఇప్పుడు ముదిరాజులు అందరు చేపలే పడతారా? అంటే ప్రపంచంలో ప్రతి మనిషి ఏదో ఒక వృత్తి చేసుకుంటాడు, దాన్ని చేపలు పట్టే జాతి అనకుండా మనకు ప్రోటీన్ అందిస్తున్న ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వంశం అని చెప్పొచ్చు కదా దాన్ని. ఇప్పుడు చేపలు తినడం వల్ల ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, ప్రోటీన్ వస్తుంది, గుండె జబ్బులు తగ్గుతాయి. అంటే ప్రపంచానికి అంత నీళ్ళల్లోకి పోయి చేపలు తీసుకొచ్చే గంగపుత్రులను ముదిరాజులను ఇట్లా తీసేట అవతల పడేసినట్టు మాట్లాడితే మీకు బాధ అనిపించట్లేదు ఆస్మా?
ఎందుకు అనిపించదన్నా, ఇప్పుడు ప్రతి ఒక్క కులాన్ని కించపరిచేటట్టు మాట్లాడుతున్నారు. అంటే ఉన్నత కులస్తులే మేము రాజ్యాలు ఏలాలే, మీరెవరు మా స్టేజ్ మీద కూర్చోవద్దు, ఇక్కడనే స్టేజ్ మీద కూర్చున్నాడు అంటే ఆయన దిగిపోవాలి ఆ స్టేజ్ మీద నుంచి.
ఈయన చేసిండట మళ్ళా బట్టలు ఉతికేటోన్ని ఇచ్చేసిన, చేపలు పట్టుకుంటున్నాను అది చేసిన, గొడ్డు మాంసం తింటున్నా ఇది చేసిన అంటుండు ఈయన.
ఈయన చేసిండంట అంటే అంతకుముందు ఆయన ఎమ్మెల్యే కాలేదా? ప్రజల ఓట్లతో ఎమ్మెల్యే కాలేదా?
మీకు రోషం లేదా? మీకు రక్తం ఉడకదా నిరుద్యోగులకు?
అదే అంటున్నా, ఇప్పుడు ప్రజల ఓట్లతోని ఆయన ఎమ్మెల్యే, వాళ్ళిద్దరు ఎమ్మెల్యేలు అయ్యిరా, లేకపోతే రేవంత్ రెడ్డినే డైరెక్ట్ మంత్రి పదవి ఇచ్చిండా?
ఏం కథ?
ఎట్లా ఇచ్చిండు అసలు? అది వాళ్ళన్నా క్వశ్చన్ చేసుకోవాలి కదా. అరే మమ్మల్ని ఇంత మాట అంటున్నాడు అంటే ఇట్లా చూసుకుంటా ఇట్లా పాస్పోర్ట్లు తీసుకుంటా కూర్చున్నారు వాళ్ళు.
ఈవెన్ మీ ప్రిన్సిపాల్ కాశీం సార్ని కూడా నేను ప్రిన్సిపాల్ చేసిన అన్నాడు, కుమార్ సార్ను వీసీ చేసిన అని చెప్పుకున్నాడు.
ఎందుకు చేసినావు? నువ్వు చేసే అరాచకాలని ప్రశ్నించొద్దని వాళ్ళు క్వశ్చన్ చేస్తారు.
<laughs>
వీళ్ళు క్వశ్చన్ చేసేటోళ్ళని ఏదో ఒక పదవిలో పెట్టాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి వాళ్ళని అట్లా పదవులు ఇచ్చి నోరు మూపిస్తున్నారు. ఇప్పటిదాకా మీకెందుకు పదవి ఇవ్వలేదో నాకు అర్థమైతలేదు. మీకు కూడా ఏదో ఇస్తే మిమ్మల్ని కూడా నోరు మూపియొద్దు అని చెప్పేసి చాలా కష్టపడ్డారు మీరు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం గెలిపించడం కోసం. ఆ గెలుపులో మీ పాత్ర కూడా ఉంది. అలాంటిది మీకు కూడా ఒక పదవి ఇస్తే కులాలను వెక్కిరించుకుంటూ కుల వృత్తులను ఎక్కిరించుకుంటూ ఇట్లా చేసే పాలన ఇది పాలన కాదు.
వర్షం పడుతుంది, దీని కిందికి పోదాం.
వెంటనే దింపేయాలి అసలు. ఇప్పటికే కుల సంఘాలు మొత్తం రియాక్ట్ అయ్యి ఈ CM మాకొద్దు అని చెప్పేసి దింపేయాలి. ఇప్పుడు నిరుద్యోగులందరూ కాంగ్రెస్ పార్టీ కోసం ఓటేసిర్రు, ఆ బీఆర్ఎస్ వ్యతిరేకత కోసం ఓటేసిర్రు, కానీ Revanth Reddy ఉన్నాడు అని చెప్పేసి
ఈయన అంటుండు నా చూసే గెలిచిర్రు, నేను లేకపోతే అసలు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది కాదు, నా ఒక్కడి వల్లనే వచ్చిందని వాళ్ళు ట్విట్టర్లో కూడా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా మీరు ఆల్రెడీ చూస్తారు కదా.
అంటే అంటే మనకి ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు అడిగేటప్పుడు డైరెక్ట్ CM అభ్యర్థిని ప్రకటించే ఓట్లు అడుగుతారా? అంటే ఈ పార్టీలో ఈయననే CM ఉంటాడు అని చెప్పేసి ప్రకటించే ఓట్లు అడిగిన ఆ రోజు తెలియదు, గెలిచేదాకా తెలియదు. గెలిపించిన తర్వాత ఎవరు CM అవుతారని మీరు డిసైడ్ అయ్యారు. మా నిర్ణయం పైన నువ్వు CM కాలేదు ఆ రోజు.
రైట్
ఏమో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అండ్ ఆ రోజు మీకు పెద్ద పోటే ఉండే, ఎవరైతారా ఇద్దరని మేము కూడా 1000 కళ్ళతో ఎదురు చూసినాము.
రైట్
ఇద్దరు మధ్యలో పోటీ పోయి మీరు అయ్యారు CM, అంతే తప్ప ఇతరులకు అర్హత లేక కాదు, ఏం కాదు. చాలా మంది ఉన్నారు, నేనే పెద్ద ఇది, నేనైనా CM కాబట్టి నేను చెప్పిందే జరుగుతుంది, కులాలను విడదీస్తా, కులాలను హేళన చేస్తా, ఇట్లా మాట్లాడతా అట్లా మాట్లాడతా అంటే ఈ పులిమానం అవుతాయి.
రైట్. ఇప్పుడు నువ్వు పాలమూరు బిడ్డవు, పాలమూరుకి 6 మంత్రి పదవులు ఉన్నాయి. నువ్వు పాలమూరు బిడ్డగా నువ్వు నీతిగా మరి నిజాయితీగా న్యాయం అన్యాయం గురించి మాట్లాడే వ్యక్తివి. 6 మంత్రి పదవులు ఒక జిల్లాకు, అది కూడా ఒక్కరి దగ్గరనే 4 ఉన్నాయి. మీరేమంటారు దీని మీద?
చాలా తప్పు. ఎందుకంటే ఒక పాలమూరు ప్రజలు ఓటేస్తేనే నువ్వు గెలవలేదు. ఒక పాలమూరు బిడ్డగా నేను కూడా దీన్ని ఖండిస్తున్నా.
అదే
ఒక పాలమూరు ప్రజలే నిన్ను గెలిపించలేదు, యావత్ తెలంగాణ మొత్తం ఓట్లేస్తే నువ్వు గెలిచినావు. ఈ రోజు గద్దెనెక్కి నీ ఇష్ట రాజ్యాంగ పాలన చేస్తా, ఇంకో 10 ఏళ్ళు నేనే పాలిస్తా అంటే ఎలక్షన్ కమిషన్లు ఎందుకు, ఇన్ని మొత్తం ఈ వ్యవస్థ అంతా ఎందుకు, ఇక ఓటర్లు ఎందుకు, రాజ్యాంగం ఎందుకు, మొత్తం రాజ్యాంగానికే విరుద్ధం చేస్తున్నాడు ఈయన.
ఓటర్లు ఎందుకు?
మరి ఎందుకు ఇప్పటిదాకా ప్రజలు స్పందిస్తలేరు, సంఘాలు స్పందిస్తలేవో నాకు కూడా అర్థమైతలేదు.
రైట్.
ఇవి నిజంగా ఆయన ధైర్యం కూడా అదే, నేనేం మాట్లాడినా నడుస్తుంది, ఎవ్వరు స్పందించడు, ఎవ్వరేం చేయలేరు నన్ను, నా ఇష్ట రాజ్యాంగం నేను మాట్లాడుకుంటా, ఏం చేసినా ఏం చేసేది ఉంది.
ఇప్పుడు ఈయన విద్యాశాఖ మంత్రిగా సక్సెసా ఫెయిలా?
ఫెయిల్ 100%. విద్యాశాఖలో ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలుసా? ఫస్ట్ A to Z సమస్యలే, A to Z ఉన్నాయి. నువ్వు ఫస్ట్ ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పుకునే అవకాశమే లేదు మాకు.
రైట్.
ఫస్ట్ మా బాగోగులు చూడాలంటే మాతో డైరెక్ట్ మాట్లాడాలి.
మీకు అందుబాటులో లేడు అయితే.
ఎక్కడున్నాడు ఇప్పటిదాకా 2 సంవత్సరాలు కావస్తుంది కదా, 18 నెలలు అయితే ఇంకో 2 సంవత్సరాలు కూడా అయిపోతుంది, ఇప్పటిదాకా కలవలేదు.
సరే, మరి మున్సిపల్ శాఖగా సక్సెస్ఫుల్ అయిందా?
ఇప్పుడు ఆయననే ఊడ్చుకోమనండి మున్సిపల్ శాఖలో కూడా ఎక్కడ తీసేసిండు?
మంచి అవినీతిని తీసేసి నీతివంతంగా ఉందా మున్సిపల్ శాఖ?
ప్రతి దాంట్లో అవినీతి ఉంది, అవినీతి బరాబర్ ఉంది. నువ్వు 6 శాఖలు, 6 మంత్రిత్వ శాఖలు నీ దగ్గర పెట్టుకొని ఏ శాఖకు న్యాయం చేస్తున్నావు? నువ్వు ఏ శాఖకు న్యాయం చేస్తున్నావు చెప్పు.
మొన్నటిదాకా 6 ఉండే, ఇప్పుడు 4 ఉన్నాయి.
4 ఉన్నాయి, ఇప్పుడు 4 ఉన్నాయి కదా, నాలుగు పనులు నువ్వు ఒక్కరోజే చేసేస్తావా?
ఇప్పుడు హోంశాఖ మంత్రిగా సక్సెస్ అనుకోవచ్చా?
అది కూడా ఫెయిలే. ఎట్లా సక్సెస్ అంటే మొత్తం నిరుద్యోగుల్ని బంధించడంలా, నిరుద్యోగులను నిర్బంధాలు చేయడంలా, నిరుద్యోగులు అన్న పదం తీస్తే మమ్మల్ని తీసుకుపోయి లోపలేసుడు.
అందులో సక్సెసా? నిన్ను కూడా ఈ మధ్యలో అరెస్ట్ చేసిరా?
ఓ చెయ్యని రోజు లేదు ఇక. ఇప్పుడు మాట్లాడితే ఇప్పుడు కూడా వచ్చి తీసుకుపోవచ్చు, అట్లా ఉంది పరిస్థితి, చాలా ఘోరం అసలు.
ఇంత నిర్బంధం. మొన్న అన్వర్ సార్ సాంగ్ కూడా మనకు బాక్సులు పెట్టనీలే.
మీరు చెప్పారుగా వీళ్ళ బాక్సులు బద్దలైతాయని, ఇప్పుడు బద్దలు అవుతున్నాయి. కానీ ఇక అందుకే చాలా అయిపోయింది, ఓపిక నశించింది.
<laughs>
చెయ్యండి, ఎన్ని రోజులు డాన్స్ ఆడతారు? ఈ తైతక్క ఎన్ని రోజులు ఆడండి ఆడండి. మీరు ఎంత కుమ్మక్కయ్య ఆడతారో, మీరు చెప్పిందే రాజమని మీరు ఎంత ఆడతారో ఆడండి. ఒక్కరోజు తెర దింపే రోజు వస్తుంది, బరాబర్ ఆ రోజు దింపుతాం.
రైట్. ఇప్పుడు చిక్కడపల్లి లైబ్రరీలో ఏం జరుగుతుంది? కొన్ని కాల్స్ వచ్చినాయి.
ఏం జరుగుతుందంటే అక్కడ డైలీగా ఇంత ఫ్రీడమ్ కూడా లేదు. అక్కడ పోలీసులు మొత్తం బయట గేట్ దగ్గర పోలీసులు.
ఈరోజు ఏం జరిగింది?
ఈ రోజు ఏం జరిగిందంటే నిరుద్యోగుల బతుకమ్మ పెట్టుకుందాం అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు నిరుద్యోగులు. నేను కూడా పోయేది ఉంది, అయితే ఎల్లుండి అనుకున్నారు అన్నట్టు. సో మంగళవారం అనుకుంటే, ఆహా మీరు నిరుద్యోగులు బతుకమ్మ ఆడండి, నిరుద్యోగుల బతుకమ్మ అని పెట్టిరుగా, నిరుద్యోగుల బోనం, సారీ బతుకమ్మ కాదు బోనం, బోనం, నిరుద్యోగుల బోనం అని పెట్టిరు కాబట్టి మీరు ఐదుగురు రండి, ఐదుగురు మీద కేసులు అవుతాయి అని చెప్పేసి వాళ్ళని బెదిరిస్తున్నారు.
పేరు మాత్రం పెట్టద్దు, అంటే బోనం పెట్ట. ఈ ఐదుగురిని ఎందుకు సెలెక్ట్ చేసిర్రు?
ఈ ఐదుగురు యాక్టివ్గా ఉంటారు. ఇప్పుడు మనం ముందుకొచ్చి ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు పెడితే వాళ్ళు భయపడి వెనకాలకు జరుగుతారు. ఇక వెనకాల వచ్చేటోళ్ళు రారు కదా, అట్లా అనుకుంటా.
వీళ్ళు జరిగితే ఇంత నిర్బంధం చేస్తున్నా నిరుద్యోగుల చెమట చుక్కలతోని, నిరుద్యోగుల శ్రమతో గద్దెనెక్కిన నిరుద్యోగులను ఇంత నిర్బంధిస్తుండా?
ఎంత చేసినా మేము భయపడం. ఇప్పుడు మా చెమటలు కొట్టుకుపోయేటట్టు చేస్తాం బరాబర్. ఇంత ఇబ్బంది పెడుతుండు కదా, మా చెమటలు కొట్టుకుపోయేటట్టు చేస్తాం.
ఏ మీరు ఏం బీకలేరు అంటుండు.
ఇక ఏం బీక్తామో ఇప్పుడు వాళ్ళు అనుకున్నారా క్వశ్చన్ చేస్తాము మేము, ఇంత ప్రశ్నిస్తాము, ఇంత వ్యతిరేకత తీసుకొస్తామని అనుకున్నారా?
పెద్ద పెద్ద వాళ్ళని తొక్కుకుంటూ వచ్చినా నల్లమల పులిని
ఇప్పుడు ఎలక్షన్స్ లేవు కాబట్టి ఒక చైర్లో కూర్చున్నారు కాబట్టి ఇంత మాట్లాడుతున్నారు. ఎలక్షన్స్ వచ్చినాక అప్పుడు తెలుస్తుంది మీ బతుకమ్మ మీ బోనం, అప్పుడు చెప్తాం మేము, పక్కా చెప్తాం.
పక్కా జూబ్లీ హిల్స్ లేదో పోటీ చేస్తున్నామని తెలిసింది.
చేస్తా, 100% చేస్తా,
మీ ప్రభుత్వం మీద నువ్వు చేస్తావా?
100% చేస్తా.
అప్పుడేమో కాంగ్రెస్ కోటే అన్నావు, మళ్ళీ కాంగ్రెస్ మీదనే నిలబడతా.
అవును, ఇప్పుడు చాలా మంది కూడా కింద కామెంట్లు అవి పెడుతున్నారు, అప్పుడు కాంగ్రెస్ కోసం తెగ ప్రచారం చేసినావు, ఇప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు కూడా నా అంటే ఇక్కడనే ఉన్నారు, కానీ వీళ్ళంతా నాతో పాటు వచ్చిన వాళ్ళే క్యాంపస్ నుంచి, అందరు కాంగ్రెస్ చేసిన వాళ్ళే.
వీళ్ళందరూ కాంగ్రెస్ కేసిన వాళ్ళు నోటు 100% కాంగ్రెస్ కేసు అంతేనా?
మొత్తం ప్రచారంకి కూడా వచ్చినాం వీళ్ళంతా, మేమందరం ప్రచారంకి కూడా పోయినాము.
కేసీఆర్ మీద వ్యతిరేకం మీద వేసిర్రా, Revanth Reddy ముఖం చూసి వేసిరా? కరెక్ట్ చెప్పండి అబ్బా.
కేసీఆర్ మీద వ్యతిరేకతతోనే వేసినాము. ఇంకొకటి కాంగ్రెస్ పార్టీ కోసం వేసినాము, Revanth Reddy కోసం వేయలే. కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా CM అవ్వచ్చు, Revanth Reddy అవుతాడని చెప్పిర్రా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. ఇంకా నేనే బల్లాల దేవుని, దేవసేనకే నేను వినను.
నేనే మూడు రంగుల జెండా బట్టి సింగమూల కదిలితే అయింది పని, లేకపోతే ఏ నిరుద్యోగి కానీ ఎవరితో కాలేదంటాడు.
ఇంకా జెండా మూడు రంగులు ఉంటుందని ఈయననే కనిపెట్టిండు, మరి మాకు తెలియదు ఇక మూడు రంగుల జెండా.
ఆయన ఒక్కడే పట్టిండ, వేరే వాళ్ళు పట్టలేదా?
అదే కదా నేను అడుగుతున్నా, ఇప్పుడు మూడు రంగులు ఉంటాయని ఈయన చెప్పుడేంది? మొత్తం మాకు తెలియదా జెండా మూడు రంగులు ఉంటుందని? ఏదో రెండు పాటలు రాయించుకొని అవే మళ్ళా మళ్ళా మోగిచ్చి మోగిచ్చి ఏదో మాకున్న వ్యతిరేకతని క్యాచ్ చేసుకొని నిరుద్యోగ భృతి అని 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి, ఇప్పుడేమో మెగా డిఎస్సి అది ఇది అని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టి ఇప్పుడు మొత్తం మమ్మల్ని పక్కకు పెట్టేసిండు మొత్తానికి.
రైట్ రైట్.
పోయే కాలం వచ్చింది, దగ్గరకు వచ్చింది, బరాబర్ చూపిస్తాం మేము, చూపిస్తాం మా సత్తా, నిరుద్యోగుల సత్తా ఏందో చూపిస్తాము. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఇంకా కేసులకు కూడా తెగిస్తాం, కేసులకు కూడా తెగిస్తాం.
ఏ కేసులు వేసినా భయపడరా?
వేసినా భయపడం,
మనం గుర్ర గుర్ర గుంజుకపోయారు కదా నిన్ను బస్తీలో నుంచి.
గుంజుకపోయినా భయపడ్డానా మరి? భయపడ్డానా మరి? ఇప్పుడు వచ్చి మాట్లాడతలేనా?
కోడిని గుంజుకపోయినట్టు అది అన్నావు నువ్వు.
అదే కోళ్ళ పందాలు చూసినట్టు అందరు చూసు, కోడి ఏంది గొర్రెను గుంజుకుపోయినట్టు గుంజుకుపోయారు, పెట్టలేదు, అన్నం పెట్టలేదు.
గొర్ర గొర్ర గుంజుకపోయారు, అన్నం కూడా పెట్టలే పోలీస్ స్టేషన్.
ఇక నిర్బంధం అంటే ఏందో నేను కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎంత చూసినానో ఇది 18 నెలలనే చూసిన. 10 సంవత్సరాల పాలన ఈ 18 నెలలనే నేను చూసేసిన, అట్లా ఉంది పరిస్థితి.